నేను చాలాసార్లు ఈ సముద్రం దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ఓడల్ని చూస్తాను. తప్పకుండా వారు ఒక యాంకర్ వేసి కడతారన్నమాట. కట్టినప్పుడు నీళ్ళు ఎప్పుడూ నెమ్మదిగా ఉండవు, ప్రశాంతంగా ఉండవు. గాలిని బట్టి నీళ్లు అటు ఇటు అవుతూ ఉంటుంది. మీరు ఓడ ఎక్కేటప్పుడు కూడా చూడండి, అటు ఇటు అవుతూ ఉంటుంది. కొంతమంది చేతి పట్టుకొని ఎక్కుతూ ఉంటారు. కారణం ఏంటంటే నీళ్ళు కరెంట్ అట్లా ఉంటుంది అన్నమాట. అలాగే ఈరోజు ఆధ్యాత్మిక జీవితంలో లోకము సాఫ్గా ఉండదు. అలలు వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి, శోధనలు వస్తూ ఉంటాయి. మరి మీరు క్రీస్తుకు లంగరు వేయబడకపోతే, మనము క్రీస్తుకు లంగరు వేయబడకపోతే మనం కూడా కొట్టుకొని పోయే అవకాశం ఉంది. బైబిల్లో ఇలా చాలామంది కొట్టుకొని పోయారు. చాలామంది విశ్వాస భ్రష్టులైపోయారు, ఓడబద్దలైపోయినట్లు అయిపోయారు. వారు ఆరంభంలో బాగానే ఆరంభించారు, ఆధ్యాత్మికంగా ఆరంభించారు, తర్వాత శరీర సంబంధులయ్యారు. గలతీ పత్రికలో పౌలు గారు మాట్లాడుతూ, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడు భ్రమపెట్టును అంటాడు. మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులవుదురా అంటారు. ఆరంభంలో బాగానే ఉంది, వారి భక్తి బాగానే ఉంది, వారి ప్రార్థన బాగానే ఉంది, సహవాసం బాగానే ఉంది, సమర్పణ బాగానే ఉంది, ఆరాధన బాగానే ఉంది. కానీ కాలక్రమేణా యెరూషలేము నుంచి కొంతమంది యూదులు వచ్చి వారికి ధర్మశాస్త్రాన్ని గురించి బోధించి, అర్పణల గురించి, ఆచారాల గురించి బోధించడం ద్వారా మెల్లగా వారు యేసు ప్రభు శిలువ దగ్గర నుంచి తొలగిపోయి వారు తమ స్వనీతి పైన ఆధారపడడం మొదలుపెట్టారు. కృప నుండి తొలగిపోయి క్రియలపైన ఆధారపడడం మొదలుపెట్టారు. అందుకనే పౌలు ఎంత వేదనతో మాట్లాడుతూ, మిమ్మును ఎవడు అడ్డగించెను, మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి కదా అంటాడు. అంటే బాగానే జరిగిన జర్నీ, కానీ సడన్గా ఏమైందో శరీర సంబంధులు అయ్యారు. అంటే వారి విశ్వాసం ఎట్లయింది అంటే ఓడ బద్దలైపోయినట్టు అయిపోయింది. They could not reach to their destiny. మధ్యలోనే ఓడ బద్దలైపోయింది. ఈ లోక సంబంధమైన విషయాల్లో మనకంటే ఎక్కువ ఉన్న వాళ్ళని చూస్తాం. మంచి ఇల్లున్న వాడిని చూసి ఇల్లు చూస్తాం, మనం కూడా అట్లా అవ్వాలి అనుకుంటాం. బాగా చదువుకున్న వారిని చూస్తాం, బాగా సంపాదించే వారిని చూస్తాం, అలాగ ఉండాలి. కానీ ఆత్మీయ విషయంలో మాత్రం మనకంటే బాగున్న వాళ్ళని చూడం. ఎవరిని చూస్తాం? మనకంటే బలహీనంగా ఉన్న వారిని చూసి, నేను వారికంటే పర్వాలేదులే అనుకుంటాం. లోక సంబంధంగా ఐశ్వర్యవంతులు చూసుకుంటాం, కానీ మనకంటే లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. మనము భౌతిక సంబంధమైన విషయాల్లో మనకంటే ఉన్నతమైన స్థానాల్లో చూస్తాం, ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల్లో మనకంటే తక్కువ వాళ్ళు చూసి పర్వాలేదులే అనుకుంటున్నాం. కొన్ని భౌతిక సంబంధమైన విషయాలు మనకి చాలా ప్రాముఖ్యమైపోయినాయి, వాటిని విడిచిపెట్టలేకపోతున్నాం. అది కావాలి నాయనా, ఇది కావాలి అనుకుంటూ ఎటు కాకుండా అయిపోతున్నామేమో. ఈరోజు ప్రశ్న వేసుకుందాం. ఆధ్యాత్మికంగా ఓడబద్దలైపోయిన వారిని కొంతమందిని మనం చూస్తాం.
కాబట్టి ఈరోజు ఆలోచన చేద్దాం, మన ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? మన విశ్వాస జీవితం ఎలాగుంది? దేవునితో మన నడక ఎలాగుంది? మనం సరిగ్గా ఉన్నామా? లేకపోతే మనము లంగరు వేయబడి ఉన్నామా? లేకపోతే ఈ జీవన వ్యాపారంలో కొట్టుకొని పోతున్నామా? ఒక ప్రశ్న మనం వేసుకుందాం.